నమస్కారం సార్. అన్ఫార్చునేట్లీ మా సత్యసాయి జిల్లా నుంచి జిల్లా అధికారులు ఎవరు రిప్రజెంటేషన్ లేదు. ఎనీవే, ఈ సభ ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్తుందని ఆశిస్తా ఉన్నా. మేడం, మాకు ముఖ్యంగా అసైన్మెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా భూమి లేని నిరుపేదలకి
డిఆర్ఓ గారు, సత్ సత్యసాయి డిఆర్ఓ గారు, from Sathya Sai D R O is representing.
భూమి లేని నిరుపేదలకి నిరుపేదలకి అసైన్మెంట్ ఇవ్వాలనే దాదాపుగా ఆరు నెలల నుంచి కూడా మరి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మా కాన్స్టిట్యున్సీలో ఉండే ఆరు మండలాలకు సంబంధించి దాదాపుగా రెండు వేల ఐదు వందల తొంభై మంది రైతులు మూడు వేల ఆరు వందల ఎకరాలకు గాను పట్టాల కోసం ఇప్పటికే అప్లై చేసుకొని ఉన్నారు. మరి జిల్లా ఆ, మండల తహసీల్దార్ల ద్వారా ఇప్పటికే ఆ రిజిస్టర్లన్నీ కూడా ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాయి. కొన్ని ఆర్డీఓ గారి దగ్గర పెండింగ్ ఉన్నాయి, కొన్ని జేసీ గారి దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఇంతవరకు దానిపైన అసలు ఎక్కడా కూడా ముందుకు పోయే పరిస్థితి కనపడడం లేదు. ఎలక్షన్ కోడ్ వస్తే ఇవి చేయడానికి వీలు కాదు. ఎలక్షన్ కోడ్ లోపే మనం ఇవ్వాలి. దాదాపుగా రెండు వేల ఐదు వందల తొంభై కుటుంబాలకి భూమి పైన హక్కు కల్పించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి చాలా తక్కువ సమయమే ఉంది. మరి మెయిన్ రీజన్ ఏదో కొంత కల్టివేటబుల్ ల్యాండ్ లేదు అన్న ఒక చిన్న కారణంతో మొత్తం మూడు వేల ఆరు వందల ఎకరాలు కూడా మా మా నియోజకవర్గానికి సంబంధించి అసైన్మెంట్ ఇవ్వకుండా ఆపారు. సో దీనిపైన ఫీల్డ్ లెవెల్లో చెక్ చేసి నిజంగానే జెన్యున్ ఫార్మర్స్కి, ఎలిజిబుల్ ఫార్మర్స్కి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. దాదాపుగా రెండు వేల ఐదు వందల తొంభై కుటుంబాలు. ఇంకా జేసీ గారు దాన్ని అప్రూవ్ చేయాలి. Honourable chairman for assignment incharge minister గారు అప్రూవల్ చేసిన తర్వాత ఆన్లైన్ చేసి పట్టాలు ఇవ్వాలి. కాబట్టి దీనిపైన.